రావాలా మొత్తం గుర్తు ఇలా అని చెప్పి అందరూ డిసైడ్ అయ్యారు అన్ని ఊర్లు మాట్లాడుకున్నారు చిన్న బిడ్డ అదే తెలుసు మన ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్ని చెప్పండి ఇప్పుడు ఇట్లా ఇట్లా సమస్య ఉంది ఇక ఇట్లా చేసుకోవాలని మన బిడ్డ కాబట్టి ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడు ఫోన్ చేసినా రాసపల్లి రాసపల్లి గ్రామానికి బోర్లు లేవు బోర్ ఉన్నా కానీ దానికి మోటార్ లేదు మోటార్ లేదు నీళ్ళు చాలా సమస్య ఉండదు నీళ్ళు సమస్య ఉండదు అదే విధంగా

నీళ్ళు అయితే లేవు రోడ్డు కరెక్ట్గా లేదు నీళ్లు లేవు ఇప్పుడే నేను మాదిపల్లికి పోయింది మీరు కీలపట్ల పక్కలో బిందిగులు ఎత్తుకుని ఆడబిడ్డలో పండ్లంతా వదిలేసి రెండు బిందిగులకి కొట్లాడుకునే పరిస్థితిలో ఉండాలి ప్రతి ఊర్లోనే రెండు బిందుకులకి కొట్లాడుకుంటా ఉండాలి జనాలంతా అర్థమైతే లేదమ్మా ఈ నీళ్ల సమస్య ప్రతి గ్రామంలోన శాపమైంది ఇది గత రెండు ప్రభుత్వాలను పట్టించుకోలే పట్టించుకోలేదు అవునమ్మా కాబట్టి తప్పకుండా ఎన్ని సార్లు చెప్పినా ఈ పలమనేరు నియోజకవర్గంలో కనీసము నీళ్లు లేక అలమటిస్తా ఉన్నాయి అన్ని గ్రామాలు ఇప్పుడు మాదిగపల్లికి పోయింటి ఇప్పుడు మాదిగపల్లికి పోయి అరిసి అందరితోన ప్రెస్ మీట్ పెట్టే కొందరికే ఇప్పుడు బండి ఏమో పంపిస్తామన్నానంట ఇక్కడికి పంపించు ఇప్పుడు ఈ ఊరికి వచ్చేసి బోర్ మాటార్లు పంపివాళ్ళ ఇదే వాళ్ళు అన్నా వెంకటే గౌడన్న గారు ఇది రాసేపల్లి గ్రామం దీనికి కూడా బోర్ మాటలు పంపి మాది మాదిగపల్లి ఉంది దానికి ఒక బోర్ ఏపి నేను ప్రతి సమస్యల్ని చూపించుకుంటా పోతా అవంతా చేసుకుంటారా ఐదేళ్ళు ఇంకా కుంభకర్ణులు నిద్రపోయినట్లు నిద్రపోయినారు ఇద్దరు ఐదు సంవత్సరాలు ఆయన ఐదు సంవత్సరాలు ఈయన కనీసం నీళ్లు కూడా తాగేదానికి లేకుండా చేసినారు ఇది నిజమేనా ఏమైనా పార్టీ ఏమన్నా మనం దూషణం చేస్తా ఉన్నా నీళ్లు లేవు నీళ్లు లేదు నిజమా ఆ కాలం కాలం రోడ్డు లేకుండా ఉండేది నిజమేనా అవునా కదా ఈ నీళ్ళు ఈద్ లైట్లు లేకుండా ఉండేది నిజమేనా అవునా కదా ఇంకా ఈ మూడు నిజమే కదా ఇవి కూడా ప్రభుత్వాలు ఏమిటి ప్రభుత్వాలు ఉండదు చెప్పు ఏమిటి కదా వ్యవసాయానికి మాకు ఏమి నీళ్ళు వద్దు నీళ్లు ఉంటే చాలు మాకు అనే గొప్ప అభివృద్ధి ఈ రెండు పార్టీలు చేసినాయి తప్పకుండా ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామము డిసైడ్ అయింది ప్రతి చర్చిల్లోన డిసైడ్ అయినారు ప్రతి మసీదుల్లోన అందరూ నిర్ధారణ చేసుకున్నారు ప్రతి గుళ్ళు దేవస్థానంలో పూజ డిసైడ్ అయినారు అందరితో మాట్లాడుతూ ఉన్నారు ఒకటైనారు ఒకటై ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎట్లయితే కర్ణాటకలో గెలిపించినారో ఎట్లయితే తెలంగాణలో గెలిపించినారో అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో ఈవెన్ పలమనేరులో అత్యధిక మెజార్టీతో రావాలని డిసైడ్ అయిన కాబట్టి మన రాసపల్లి గ్రామం రాసపల్లి గ్రామమే కదా రాసపల్లి మన రాసపల్లి గ్రామస్తులందరూ మూడు వందల ఓట్లున్నాయి మూడు వందల ఓట్లని అమ్ముకునేది వద్దు మీకి రెండు వేలకు వద్దు ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇచ్చినా బలవంతంగా తీసి పెట్టుకోండి ఏం తప్పులే తీసి పెట్టుకోండి ఒకసారి ఓటు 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 కాంగ్రెస్ కి వేయట రూల్ అగ్రిమెంట్ ఏమైనా ఉందా రెండు వేల ఇస్తే మనమే మెరుగుతామా వచ్చే ఇంటి దగ్గర వరకు వచ్చి ఇస్తారా లేదా ఆ ఇంటి దగ్గర వరకు ఇస్తారా తీసుకోండి ఏం తొందర లేదు తీసి పెట్టుకోండా ఓటు కాంగ్రెస్ కి వేయండి ఇమ్మీడియట్ రోడ్డు వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను ఇమ్మీడియట్ గా వచ్చేసి వాటర్ వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను